Good evening అండి. Sri Venkateswara Creations. I think ఈ సినిమా, ఈ బ్యానర్ ఇంత సక్సెస్ఫుల్ అవ్వడానికి కారణం మా అన్నయ్య వినాయక్ గారు. అంటే వినాయక్ అని పేరు పెట్టి ఒక వినాయకుడు పూజ చేసి ఎలాగైతే మొదలు పెడతారో ప్రతిదీ, ఇది అలాగే స్టార్ట్ అయింది. వినయన్న నిజంగా చెప్పాలంటే మా అందరి పట్ల ఆయన చూపించే ప్రేమ కానీ, ప్రతి సినిమాకి ఆయన నుంచి వచ్చే ఫస్ట్ ఫోన్ కాల్ కానీ, వినయన్న such a pure soul you are. Thank you, thank you for all your support. ఇక తర్వాత శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్, దిల్ రాజు గారు, శిరీష్ గారు, లక్ష్మణ్ గారు, నా మాతృ సంస్థ, నాకు డైరెక్టర్గా జన్మనిచ్చిన సంస్థ, ఎంతోమంది డైరెక్టర్లకు జన్మనిచ్చిన సంస్థ. కానీ మొదటి సినిమా ఆడినా ఆడకపోయినా మళ్ళీ ఆ దర్శకుడి పైన ఒక నమ్మకంతో సినిమా తీయడం అనే ఇది మాత్రం ఈ ఒక్క బ్యానర్కే చెందిందని నేను చెప్పగలను. అంటే నీలో ఉంది, నువ్వు చెయ్యి, నువ్వేదో తప్పు అడుగులు వేసావు కానీ కరెక్ట్గా తీస్తే డెఫినెట్గా బాగుంటుంది అని నన్ను ప్రోత్సహించిన దిల్ రాజు గారికి, శిరీష్ గారికి, లక్ష్మణ్ గారికి ఈ స్టేజ్ పూర్వకంగా పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే they are my family, నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ వీళ్ళందరూ. రోజు ఒకరోజు కాకపోతే ఇంకో రోజు, వారంలో 4-5 సార్లు కలుస్తూనే ఉంటాం. సినిమా పట్ల, ఒక సినిమా వల్ల డబ్బును సంపాదించవచ్చు, పేరును సంపాదించవచ్చు, కానీ ఓ సినిమా వల్ల గౌరవాన్ని సంపాదించేది కొంతమందికే దక్కుతుంది. అది ఈ బ్యానర్కి, దిల్ రాజు గారికి డెఫినెట్గా ఆయన సినిమా మీద చూపించే ప్రేమ వల్లే దక్కిందని మాత్రం నేను చెప్పగలను. ప్లీజ్కి ఆయనకున్న ప్రేమనే మేమందరం ఇక్కడ కూర్చోవడానికి కానీ, ఈరోజు ఇలా నేను నిలబడ్డానంటే మాత్రం అది బ్యానరే కారణం అని నేను చెప్పగలను. 3 సినిమాలు నేను తీశాను. హరీష్ గారు మళ్ళీ ఈ సినిమాతో ఈక్వల్ అవుతున్నాడు. మళ్ళీ నా నెక్స్ట్ సినిమాతో హరీష్ని కొడతాను, మళ్ళీ వాడు వచ్చి ఇంకో సినిమా చేస్తాడని కూడా నాకు తెలుసు. So Harish one of my closest friends. నా జర్నీ వాడి జర్నీ ఒకటేలా మొదలైంది. ఫస్ట్ తడబడ్డాం, తర్వాత నిలదొక్కున్నాం, ఈరోజు ఇలా మీ ముందు నిలబడ్డాం. అండ్ నిజంగా హరీష్ గురించి చెప్పాలంటే నాకు వాళ్ళు బాగా నచ్చింది వాడి కన్విక్షన్. అంటే ఏదైనా కానీ నిలబడి మాట్లాడతాడు, ఎదురుగా మాట్లాడతాడు. నిన్న మొన్న చిన్న కాంట్రవర్సీ వస్తే కెమెరా ముందు పెట్టుకొని వాడు మాట్లాడిన తీరుకి నిజంగా సూపర్బ్ హరీష్. నేను డెఫినెట్గా ఇమీడియట్గా మెసేజ్ పంపించాను. ఆ కన్విక్షన్, తను నమ్మేదానికోసం నిలబడే ఒక ఇది శక్తి నిజంగా. వాడి సినిమాలోంచి ఒక లైను ఇంతకుముందు కూడా చెప్పాను, వాడికి తిక్కుంది కానీ దానికి లెక్కుంది, అది మాత్రం నేను చెప్తాను. So and Bunny, DJ teaser చూసాం బన్నీ ఇప్పుడే. నువ్వు ప్రతి సినిమా మీద the way you put your interest, నువ్వు పడే కష్టం కానీ డెఫినెట్గా ఈ cinema again DJ is going to prove. Sarainodu Boyapati గారు ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు next DJ. So definitely you gonna rock. All the very best Dil Raju గారికి, శిరీష్ గారికి, లక్ష్మణ్ గారికి. Continue to do films. It's just the 25th, just the beginning అని నేను అనుకుంటున్నాను. ఇంకా వచ్చేవి చాలా ఉన్నాయి. Thank you, thank you so much for giving me.
Thank you so much. And yes.